వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి.
చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి.
అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. అందరూ కొలిచారమ్మా తల్లి అందరికీ నీవేనమ్మా. కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి తల్లి. నీ కోవెలంత అందమే పైడి తల్లి, నీ కొలువెంత అందమే పైడి తల్లి. నీ కోవెలంత అందమే పైడి తల్లి, నీ కొలువెంత అందమే పైడి తల్లి. కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
కలువరేకు కన్నులతో పైడి తల్లి, కోటి భక్తుల్ని కాచేవు పైడి తల్లి.
వందనాలు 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 అందుకోగరావమ్మ పైడి తల్లి. చందనాలు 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 నీకు అందించవచ్చామే పైడి.
ఓం శ్రీ పైడిమాంబాయై నమః. ఓం సర్వబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీ పైడిమాంబాయై నమః.
ఓం శక్తి రూపిణి శ్రీ చక్రవాసిని, నీ దివ్య పాదాలకిదే నీరాజనం. విజయనగరి గ్రామ వేల్పువై విలసిల్లు పైడి తల్లమ్మకు నీరాజనం. జగదీశ్వరి నిఖిల నీరాజనం.
గిరిరాజనందిని సౌభాగ్యదాయిని చైతన్య రూపిణికి నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత తనుజ సంహారిణి సింహవాహినికి నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం. పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
ఆశ్వైజమాసాన వాడవాడల జరుగు నీ ఉత్సవాలకు నీరాజనం. గజపతుల ఇలవేల్పు పైడి తల్లమ్మకు సంకీర్తనమ్ముతో నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం. పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
జనుల హృదయాలలో ఆత్మబోధను చేయు వేదరూపిణికే నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమౌ పెద్దమ్మ ముత్యాలహారాల నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం. పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
సకల భువనాలకు ఆధారమైనట్టి ఆదిదేవతకిదే నీరాజనం. వ్యాఘ్రవాహనముపై విహరించు దుర్గమ్మ కంచి కామాక్షికి నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం. పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
పైడితల్లి అమ్మవారి యొక్క ఉత్సవాలు గతంలో ఎప్పుడూ లేనంత విధంగా అంగరంగ వైభవంగా ఈ ఏడాది జరిగిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఎంతో మంది అమ్మవారిని దర్శించుకునేందుకు తరలి రావడం, Vizianagaram అంతా కూడా చుట్టి చుట్టి ఆ Vizianagaramలో జరిగిన అభివృద్ధిని కూడా వాళ్ళందరూ కూడా గుర్తించడము, ఈ పండగ అంతా కూడా నెల రోజుల పాటుగా ఈ పండగలోని ఎన్నో రకాల కార్యక్రమాలు జరగడం, వాళ్ళందరూ కూడా ఆనందంగా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులతో చాలా హ్యాపీగా ఈ పండగని జరిగింది అని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. మరి దానిలో భాగంగా ఈ నెల రోజుల పండగ తర్వాత సిరిమానోత్సవం తర్వాత ప్రతి ఏడాది కూడా కార్తీక మాసంలో మూడో వారంలోని మహా అన్నదాన ప్రసాదం కార్యక్రమం అమ్మవారి టెంపుల్ వద్ద జరుగుతుందనే విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజున అదే అన్నదాన అన్న ప్రసాద కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతుంది. సుమారు వేల కొద్ది అమ్మవారి యొక్క భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి యొక్క ప్రసాదాన్ని పుచ్చుకునేందుకు, అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు పుచ్చుకునేందుకు ఎంతో మంది ఇక్కడికి తరలి రావడం కూడా జరిగింది. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండుగా ఎవరికి కూడా లోటు జరగకుండా కూడా ఇక్కడ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రసాదం రూపంలోని ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఈ ఆనందాన్ని, వాళ్ళ కుటుంబంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో కూడా అవన్నీ కూడా తొలగిపోవాలని ఆశిస్తూ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు యావత్ విజయనగర వ్యాప్తంగా కూడా ఉండాలని, ప్రతి చోట కూడా ఆనందం ఉండాలని, ప్రతి చోట కూడా దుఃఖం పోవాలని, ప్రతి చోట కూడా ఆర్థిక పరిస్థితి ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలని, విజయనగర వ్యాప్తంగా కూడా అమ్మవారి యొక్క చల్లని దీవెనలు, చల్లని చూపు యావత్ Vizianagaram పైన కూడా ఉండాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ నమస్కారం. డిప్యూటీ మేయర్ గోలగట్ల శ్రావణి గారికి, అదేవిధంగా పైడితల్లమ్మవారి బోర్డు మెంబర్స్కి, పైడితల్లమ్మవారి టెంపుల్ చైర్మన్కి, ఈవో గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు Vizianagaramలో మనం చాలా బాగా ఘనంగా చేసుకునే పండుగ పైడితల్లమ్మవారి పండుగ. ఈ పండుగ మనం చూసాం, 4 రోజుల పాటు Vizianagaramలో అన్ని వివిధ రకాల కార్యక్రమాలు, కోలాటాలని ఇవి కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ చేసుకోవడం జరిగింది. అంత బాగా జరిగింది. కార్తీక మాసం మూడో సోమవారంన ఈ అన్నదానం అనేది ప్రతి సంవత్సరం ఈ పైడితల్లమ్మవారి గుడి పూజారులు, ఆ పెద్దలు అందరూ కలిసి మన స్థానిక ఎమ్మెల్యే గారి సూచనల మేరకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా మన తుఫాన్ కారణంగా ఇది ఈ రోజు పోస్ట్పోండ్ అయ్యి ఈ రోజు పెట్టడం జరిగింది. భక్తులందరూ చాలా ఆనందంగా పండుగని చాలా సంతోషంగా వివిధ Vizianagaramకే కాకుండా పక్క ఊర్లో కూడా పైడితల్లమ్మవారు అంటే బాగా నమ్మకం ఉంది. అదేవిధంగా పక్క ఊరు ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవడం గట్టా జరిగింది. అందరూ అన్నదానం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన పైడి
నటరాజు సైదోడు నీవేలే గౌరమ్మ, నవదుర్గ రూపిణి నీరాజనం. ప్రళయ తాండవమందు గల్లు గల్లున మ్రోయు నీ అందెరవళులకు నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం. పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
దరహాసములికించు గౌరమ్మ వదనాన చిందేటి వెలుగులకు నీరాజనం. ఓంకారనాదాల ప్రాకారమైనట్టి విశ్వవందినికిదే నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం. పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
ఉదయ రవిబింబమై వెలుగొందు మా తల్లి నుదుట కుంకుమకు నీరాజనం. నీలకంఠుని మేని సగభాగమైనట్టి ఆనంద భైరవికి నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి నీరాజనం. పైడి మాంబకు స్వర్ణ నీరాజనం.
నీ నామస్మరణమే ఆపదల పోద్రోలు పరమేశ్వరీ నిత్య నీరాజనం. జగములను నడిపించు జనయిత్రి శార్వాణి అందుకో కర్పూర నీరాజనం.
జగమేలు శాంభవి దీన జన బాంధవి విజయనగరేశ్వరి.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు సిరిమాను జాతర ఉత్సవాలు ఈ సంవత్సరం అత్యంత వైభవంగా జరిగింది. అలాగే తొలేలు ఉత్సవం ఏంటి, తీర్మానోత్సవం ఏంటి, తెప్ప ఉత్సవం ఏంటి, తర్వాత ఉయ్యాల కంబాల ఉత్సవం, తర్వాత ఈ చండీ హోమం, పూర్ణాహుతితోటి ఉత్సవాలన్నీ కూడా నెల రోజుల జాతర కూడా అత్యంత వైభవంగా జరిగింది. అలాగే ఈ సంవత్సరానికి ఉత్సవం అయిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా మూడో మంగళవారం నాడు పెట్టడం జరుగుతుంది. గత వారం తుఫాను వల్ల ఆ కార్యక్రమం జరగలేదు. కాబట్టి ఈరోజు శుభమైన రోజు కాబట్టి అత్యంత వైభవంగా అన్న ప్రసాదాన్ని ప్రజలందరూ కూడా స్వీకరించారు. ముందుగా మన డిప్యూటీ స్పీకరు, స్థానిక శాసనసభ్యులు కోలగట్ల వీరభద్రస్వామి గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని ముందుగా వడ్డించి, తర్వాత మేయర్ వెంకట విజయలక్ష్మి గారు, తర్వాత డిప్యూటీ డిప్యూటీ మేయర్ రవి గారు, తర్వాత శ్రావణి గారు, మా బోర్డు మెంబర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని వేలాది మంది కూడా భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అలాగే అమ్మవారిని దర్శించుకుని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తారు.
ఆరాధ్య దేవత. ఆ తల్లి కరుణ వల్ల ఈసారి పండగ చాలా అత్యంత వైభవంగా జరిగింది. ప్రజలందరూ వచ్చి మొక్కులు ముడుపులు అన్నీ ఇచ్చుకొని అమ్మవారి కృప తీసుకున్నారు. ఈ మొన్న మంగళవారం, మూడో మంగళవారం జరగవలసిన అన్నదాన కార్యక్రమం తుఫాను వల్ల వాయిదా పడడం జరిగింది. ఈ వారం మంగళవారం డిప్యూటీ మేయర్ గారు స్వామి గారు ప్రథమంగా అతను శ్రీకారం చుట్టారు. ఈ అన్నదాన కార్యక్రమం చాలా బాగా జరిగింది. ఎక్కడెక్కడి నుంచో భక్తులందరూ వచ్చేసారు.
అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు, ఎందెందు చూసిన నీవే. మా పైడి తల్లి, మా కల్పవల్లి, మా పైడి తల్లి, మా కల్పవల్లి. అందాల తల్లివి నీవు, మా అందరి తల్లివి నీవు. ఇందులేవు అందులేవు, ఎందెందు చూసిన నీవే.
ఓం భైరాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం నదస్తవారే సర్వాణి రూపాణి విజయతిరః నామాని కృత్వా అభివదన్ యదాస్తి శంభ్రాదించ వరాదించ విశ్రేర్యాతన గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతియమాసకం ద్రోజామసి. సర్వం జయరసోర్వస్త సన్మంగళాని భవంతు నిత్యం శ్రీరుద్ధో నిత్యమంగళాని భవంతు. ఆధ్యాత్మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతాస్వరూపిణి పైడిమాంబ దేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమన్యం సమర్పయామి. రక్షాంధారయామి. తదంగ మంత్రపుష్పం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజా మధ్యే ముకుందప్రియాం పైడిమాంబ దేవతాభ్యో నమః. మంత్రపుష్పం సమర్పయామి. సర్వోపచార పూజం దశ శ్రీ పైడిమాంబ దేవతా పాదుకార్పణమస్తు.